దేవాలయాల్లో, ప్రతి ఒక్క దేవాలయాల్లో ఇక్కడ ఎంత తిరుమల తిరుపతి దేవస్థానం వరకు కూడా ఈ యొక్క అమ్మలు వెళ్తుంటారు. వీరందరూ ఇక్కడ కూర్చున్నటువంటి మాతృమూర్తులు అందరూ కూడా కొండగట్టు గాని, ఆంజనేయ స్వామి, ధర్మపురి గుడి గాని, రాజరాజేశ్వర వేములవాడ టెంపుల్ గాని, ఇన్ని తెలంగాణలో కాదు ఆంధ్రప్రదేశ్ ఉన్న రాష్ట్రాలకు కూడా నా తల్లులు అందరూ వెళ్తున్నారు. మీకు ఎంత శక్తి ఉందో తెలుసా? క్రోధేజ కాదు ఆ ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ వారు ఎక్కడున్నా ఇక్కడికి రండి. లలితా సేవ సమితి చైర్మన్ గారు చాలా సంతోషం, ఇంతమందిని నా తల్లులందరినీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అన్ని రాష్ట్రాలకు అన్ని దేవాలయాలకు పంపిస్తున్నందుకు మొట్టమొదటిగా మా స్వామీజీల ద్వారా మీకు శుభ మంగళాశాసనాలు. ఒకసారి చాలా ధన్యం. మరి మీరందరి చేత స్వామీజీ ఒక సంకల్పం చేశారు, మీరు కూడా రావాలి. కాశీ అయోధ్యలో దాదాపు మూడు వేల మందితో ఈ లలితా పారాయణ మూడు వేల మందితో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అక్కడికి మూడు రోజులు అయోధ్యలో, మూడు రోజులు కాశీలో ఇందాక అనుకున్నాం, మొట్టమొదటి కార్యక్రమానికి అనుకున్నాం. అది ఎట్లా సాధ్యమైంది అంటే అమ్మవారి చెప్పింది, మనం కాదు, మనమంతా నిమిత్త మాత్రం, ఈశ్వర ఆజ్ఞ అయింది. ఆనాడు దేవతలను జయించి రాక్షసులు అందరూ కలిసారు. రాక్షసులు అందరూ కలిసి ఒక మూడు కోటలను కట్టుకున్నారు. కోట అంటే పెద్ద పెద్ద ప్రాకారాలతో కూడుకుని వాళ్ళు ఉండే షెల్టర్, మంచి ఇల్లు కట్టుకున్నారు, మంచి భవనాలు. ఒకటి ఇనుపది, ఇనుముతో కూడుకున్నటువంటి ఒక ప్రాకారం చేసుకున్నారు. ఒకటి వెండితో, ఒకటి బంగారంతో. చూడండి, ఆ ప్రాకారాలను పడగొట్టాలంటే చాలా కష్టం. గోడలు, ప్రాకారాలు అంటారు, గడిలు అంటారు, వెనుకటి కోటలు, అవి బద్దలు కొట్టాలంటే చాలా కష్టం. వాళ్ళందరూ ఏం చేశారు? రాక్షసులు. వారి యొక్క ఆలోచన ఎట్లా ఉంటది? రాక్షస ఆలోచన రాక్షసు లెక్కనే ఉంటది. అందుకోసమే సాత్వికం, తామసం, రాజసం. మన ఆలోచన ఎలా ఉండాలి? మరి ఆ యొక్క రాక్షసులు అందరూ కలిసి ఆ మూడు కోటలు కట్టుకున్నారు. దేవతలకు స్థలం లేకుండా పోయింది. మరి దేవతలందరూ కలిసి ఒక నిర్ణయం చేసుకున్నారు. చూడండి, మనం ఎప్పుడైతే ఎట్లయితే నిర్ణయం చేసుకున్నామో ఒక మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకుని ఈ రాక్షసుల మూడు కోటలను బద్దలు కొట్టాలి. ఎట్లా చేద్దాం, ఎట్లా చేద్దాం, ఎట్లా చేద్దాం అని చెప్పేసి వాళ్ళందరూ కలిసి మరి ఈ కోటలను బద్దలు కొట్టాలంటే ఒక ఆయుధం కావాలి. ఆయుధం ఎక్కడ ఉంటది? దేవతలందరూ కలిసి అమ్మవారికి ఆయుధాలు ఇచ్చారు తెలుసా? యాదేవి ఖడ్గహస్త సకల వ్యాపిని విశ్వదుర్గ శాపాంగీ శుక్రనాథ ద్విజగణమిత బ్రహ్మదేహాత్మవాస జ్ఞానానాం సాధయంతి యతి గిరిగమన జ్ఞాన దివ్య ప్రబోధాన్ సాదేవి దివ్యమూర్తి ప్రవహతి దురితం చండముండా ప్రచండ. మరి ఆ కోడను ఆ కోటలను బద్దలు కొట్టాలి అంటే ఒక ఆయుధం తయారు చేసుకోవాలని చెప్పేసి అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకుని ఒక ఆయుధం తయారు చేసుకున్నారు. చూడండి, మనలో ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో రాక్షసత్వం అన్ని పోవడానికి మనం కూడా మన దగ్గర ఒక ఆయుధం ఉండాలి. ఎలాంటి ఆయుధం? భక్తి అనేటువంటి ఆయుధం ఉండాలి, శ్రద్ధ అనేటువంటి ఆయుధం ఉండాలి మన దగ్గర. మరి వాళ్ళందరూ దేవత అమ్మ మాట్లాడద్దు, ఒక రెండే నిమిషాలు అయిపోయింది. అందరు కలిసి ఒక మీటింగ్ పెట్టుకుని ఒక ఆయుధం తయారు చేస్తారు. వెపన్, ఆయుధం అంటే వెపన్. ఆ మూడింటిని పలగొట్టాలి. ఆ కూడలను మంచిగా తయారు చేశారు. ఎలా తయారు చేశారంటే అగ్ని సోమ, అగ్నిదేవుని పిలిపించారు. అగ్నిదేవుని ఏం చేశారంటే రాగా చేశారట, మంచిగా కర్రగా చేశారు అగ్నిదేవుడు. సోమ, సోముడు అంటే చంద్రుడు. చంద్రుడిని ఏం చేశారు? వంకరగా చేశారు, ఇక బాణంగా చేశారు. విష్ణువే విష్ణుమూర్తిని ఆ ములికిగా చేశారట ఆ బాణానికి. అంతా తయారైపోయింది ఆయుధం, మూడుగా తయారైపోయింది. తయారైపోయింది కానీ అది లేపడం ఎట్లా, కొట్టడం ఎట్లా? ఆ ప్రయోగం అయితే చేయాలి కదా. తయారైతే చేసిందో ఆయుధం అయితే వెపన్ రెడీ అయిపోయింది. కానీ దాన్ని ఆయుధం ఛేదించాలి అంటే ఒక శక్తి కావాలి. మనలో కూడా ఒక శక్తి కావాలి, మనలో కూడా ఒక శక్తి కావాలి. అంతర్బహిష్యత సర్వం వ్యాప్తం నారాయణ స్థిత అంటుంది వేదం. మనలో శక్తి లేకపోతే ఏం లాభం లేదు. మనలో ఎలాంటి శక్తి ఉండాలి? అమ్మవారి యొక్క దైవ శక్తి మనం సంపాదించుకోవాలి. బ్యాంక్ బ్యాలెన్స్ చేసి పెట్టుకోవాలి. మనకు లక్ష రూపాయలు ఉంటే ఎంత ఆనందం ఉంటుంది. నాకు లక్ష ఉన్నాయి బ్యాంకులో, ఎంత తృప్తి ఉంటుంది కదా జీవి. ఏ?